ప్రేజలాడండి, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. Sajeeva suvartha అనే కార్యక్రమం ద్వారా దేవుని వాక్యం కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. దయచేసి ప్రకటన గ్రంథం నుంచి కొత్త నిబంధన గ్రంథం మార్కు సువార్త పదకొండు అధ్యాయం నుంచి పదకొండు అధ్యాయం ఇరవై ఏడు అధ్యాయం మనం చదువుకుందాం. ఇక్కడ కొన్ని విషయాలు, అంశం ఏమిటనగా, అంశం యేసుకి ప్రశ్న వేయట. యేసుకి ప్రశ్నలు వేయట. ఎవరు వేశారు, ఎలా వేశారు. తర్వాత మనం కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. తమిళ మార్కు సువార్త పదకొండు అధ్యాయం ఇరవై వాక్యం ఇరవై ఏడు వాక్యం చదువుతున్నాను. దయచేసి ఆలకించే ప్రయత్నం చేయండి, క్షమించండి, ప్రయత్నం చేయండి. దేవాలయంలో యేసు దేవాలయం తిరుగుచుండగా ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు ఆయన వద్దకు వచ్చి, నీ అధికారం వల్ల ఈ కార్యాలు చేయుచున్నావు అని ఆయన అడిగిరి. మొట్టమొదటి ప్రశ్న. యాజకులు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు, మూడు రకాల మనుషులు అడిగి ప్రశ్న వేశారు. ఏ అధికారం వల్ల యేసుబాబు పరలోకం నుంచి అధికారం వస్తుంది, నేను కార్యక్రమం చేయటం చెప్తున్నాను అన్నారు. కనుక పరలోకం నుండి అధికారం వచ్చింది యేసుబాబు గారు, కనుక అధికారం చేసింది. రెండోదిగా మరి రెండో ప్రశ్న ఏంటనగా మార్కు సువార్త మార్క్స్ పద్దెనిమిది పన్నెండు అధ్యాయం పదమూడు వచనం నుంచి పద్దెనిమిది వాక్యం వరకు వాక్యం వరకు పద్దెనిమిది వాక్యం ఏమేస్తుందంటే పద్దెనిమిది వాక్యం ఏమేస్తుందంటే, వారు మాటలు ఆయన చిక్కుపరచవాలని పరిసయ్యులు, హేరోదీయులు కొందరు ఆయన వద్దకు వచ్చి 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 బోధకుడా, సత్యవంతుడు నీవు ఎవరిని లక్ష్యపెట్టవు మేము ఎరుగుదుము, నీవు మొహమాట లేని వాడని వారి మార్గం సత్యం బోధించున్నావు, కైసరు పన్నిచ్చుట న్యాయమా నిశ్చితమా అని ఆయన అడిగిరి. కైసరు పన్ను గురించి రాసి అడిగారు. కనుక ఇలాగా అనేక ప్రశ్నలు వేసి యేసుబాబుని చాలా విసిగించారు అక్కడ ప్రజలు. అయితే మరి ఈ రోజున కొన్ని ప్రశ్నలు, బైబిల్లో కొన్ని ప్రశ్నలు మనం ధ్యానం చేయాలని ఆశిస్తున్నాను. మనం మనకు తెలిసిన ప్రశ్నలు వాటికి జవాబులు మనం ధ్యానం చేద్దాము. యేసుబాబు ఎలాగైతే ప్రశ్న వేశారో అలాగే పాత నిబంధనలో కూడా కొన్ని కొన్ని ప్రశ్నలు మనం ఆలకిద్దాము. మూడు రకాల ప్రశ్నల గురించి నేను మాట్లాడాలని ఆశిస్తున్నాను. మూడు రకాల ప్రశ్నల గురించి మాట్లాడాలని నేను ఆశిస్తున్నాను. మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, మొదటి ప్రశ్న దేవు దేవుని ప్రశ్న. మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే దేవుని ప్రశ్న. దేవుని ప్రశ్న. దేవుడు అక్కడ ఆదికాండం మూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనంలో దేవుడు మనిషికి మూడు రకాల ప్రశ్నలు వేశాడు. ఏంటంటే, నువ్వు ఎక్కడ ఆదమావులకి దేవుడు యెహోవా దేవుడు మూడు రకాల ప్రశ్నలు వేశాడు. ఏంటి రకాల ప్రశ్నలు అంటే, మానవుడికి దేవుడు మానవ చేశాడు. మానవ చేసిన తర్వాత ఒక తోట పెట్టారు. తోట పెట్టిన తర్వాత వాడు దేవుడికి విరుద్ధంగా పాపం చేశాడు. పాపం చేసినప్పుడు దేవుడు వాళ్ళకి ప్రశ్న వేస్తున్నాడు. ఏం ప్రశ్న వేస్తున్నాడు?
ఆదామా నువ్వు ఎక్కడున్నావు? పండు తిన్నప్పుడు, అయా పండు తోటలో ఉన్నప్పుడు, ఆదాము తోటలో ఉన్నప్పుడు యేసు యెహోవా దేవుడు వాళ్ళతో మాట్లాడొచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు కనిపించలేదు. కనిపించలేదు కారణం అంటే వాళ్ళు పాపం చేసి దేవుడు దూరం అయిపోయి చెట్టు చాటు దాక్కున్నారు. కనుక అప్పుడు దేవుడు అడుగుతున్నాడు, రోజు మాట్లాడే ఆదామతో మరి ఈరోజు ఆదామ కనిపించలేదు. అప్పుడు అన్నాడు, ఆదామా నువ్వు ఎక్కడున్నావు? రెండోది రెండో ప్రశ్న, వృక్షఫలం తింటున్నావా అని అడిగాడు. మూడోది, దిగంబరంగా తెలిసినాడు ఎవడు అన్నాడు. కానీ వాళ్ళు ఏం చేశారంటే డైరెక్ట్గా జవాబు చెప్పలేదు, డైరెక్ట్గా వాళ్ళు జవాబు చెప్పలేదు. ఒకరి మీద ఒకరు ఏం చేశారంటే ఒకరి మీద ఒకరు ఏం చేశారంటే వాళ్ళు తోసేసుకున్నారు. అవ్వమ్మ చెప్తుందా నేను పాపం చేశాను, అయ్యా అలా పాము చెప్పిందా నేను పాపం చేశాను అని మూడు రకాలుగా ఒకరొకరి మీద తోసుకుని నిజం చెప్తున్నారు. ఈ దినాన్ని కూడా ఈ దినాన్ని కూడా మన మనిషి మనిషిని దేవుడు అంటున్నాడు, అయ్యా నువ్వు ఎలాగో ఏంటి సంగతి, పరిశుద్ధంగా ఉన్నా పవిత్రంగా ఉన్నా అడుగుతుంటే ఎవరు కూడా ఏం ఒకరి మీద ఒకరు తోసేసుకుంటున్నారు. ఈ దినాలు కూడా అదే అదే రకంగా మానవ దేవుడు అంటున్నారు, పరిశుద్ధత పరిశుద్ధత కాపాడుకోవాలి. ఎక్కడున్నావు నువ్వు, ఎక్కడున్నావు, ఎక్కడ దేవుడు దూరంగా ఉంటున్నావు. ప్రభుని మంచిగా ఉండమంటే ప్రభుని మంచిగా ఉండమంటే మంచిగా ఉండకుండా నువ్వు చెడు కార్యాలు చేస్తూ దేవుడు కనిపించకుండా రహస్య స్థానంలో చేస్తున్నావు. కనుక నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు నేను ప్రశ్న అడగకుండా ప్రభు నీ బిడ్డగా నేను ఉన్నాను ఉంటున్నానని నువ్వు చెప్పాలి. ఎంచేతంటే ఆజ్ఞాతిక్రమే పాపం. ఆదమ వాళ్ళు ఎదురు కూడా ఆజ్ఞ ధిక్కరించారు. అలాగే మనిషి కూడా దేవుడు చెప్పిన మాటలు వినకుండా, ప్రభు చెప్పిన మాటలు వినకుండా ప్రభుకి దూరంగా జీవిస్తూ అనేక విధాలుగా దేవుడి దూరం అయిపోతుంది. కదా అంచేత ఏమన్నా మొదటి మూడో నాలుగు వచ్చిన ఆధ్యాత్మిక పాపం, ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుని మాట వినకపోవడం పాపం, భర్త మాట వినకపోవడం పాపం, భార్య మాట వినకపోవడం పాపం, తల్లిదండ్రుల మాట వినకపోవడం మాట, పెద్దల మాట వినకపోవడమే పాపం. పాపం మాట వింట మరి నీకు నెల నీ బాల్యం నుండే నీకు వాడుక, ఎవరి మాట వినవు, నీ ఇష్టం, నీ ఇష్టాన్ని జీవిస్తావు, పాపం చేస్తావు, తర్వాత నరకం పోతావు. కనుక దేవుడు అంటే అయ్యా నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తానని దేవుడిని అడగబోతున్నా. కనుక దేవుడు నిన్ను యథార్థంగా సృష్టించాడు, మంచివాడు సృష్టించాడు. నీ పాపం పడిపోకుండా నీ వ్యక్తిగత జీవితం మరి సరిగా జీవించగలవా జీవించగలవా? సుందరరావు ఎక్కడున్నావు ఎక్కడున్నావు ఇంకా ఎక్కడున్నావు అని అడిగితే నా పేరు పెట్టి పిలుస్తాడు. ఎక్కడున్నా? అయ్యా నీ సన్నిధిలో ఉన్నాయా, నీ వాక్యంలో ఉన్నా, నీ దేవుడు ఉన్నా, ధైర్యం చేయి, ధైర్యం చేయి చెప్పాలి. అలా కాకుండా నువ్వు పాపం చేస్తూ దేవుడు కనిపించకుండా నువ్వు దాక్కుంటున్నామో జాగ్రత్త. నీ వ్యక్తిగత జీవితం ప్రభువులను బలం క్రైస్తవుడు దేవుడు ఎరిగిన బిడ్డ ప్రభులో ఉండు, అక్కడికి తిరగదు, అక్కడ తిరగదు, ఏం చేయొద్దు. కానీ దేవుడు అంటే ప్రభు దేవుడు గొప్పగా దీవిస్తాడు, గొప్పగా చేస్తాడు, గొప్ప దేవుని పొందుతాడు. రెండో ప్రశ్న ఏంటి? రెండో ప్రశ్న ఏంటి? దూత ప్రశ్న. మొట్టమొదటి దేవుడి ప్రశ్న, మొట్టమొదటిగా దేవుని ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటంటే రాయబడింది ఏమంటే ఏం రాయబడింది? ఆదికాండం పదహారు అధ్యాయం ఏడు వచ్చిన ఎక్కడ హాగరు గురించి ఉంటుంది. హాగరు హాగరు మరి అక్కడ హాగరు ఏం చేసిందంటే ఆ యజమాని నుంచి బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆ యజమాని పొమ్మంది, పొమ్మంటే వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే మార్గం మధ్య ఆ వేశ్వ అరణ్యములో దేవుడు హాగరుతో మాట్లాడాడు. హాగరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడ వెళ్తున్నావు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడ వెళ్తున్నావు? ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ వెళ్తున్నావు అని అడిగాడు. హాగరుని దేవుడు ప్రశ్న వేశాడు. ఏం చేతే దైవజన దైవజనుల మాట ఆ అబ్రాహాము భార్య ఏం చేసింది? వెళ్ళిపోమంది. వెళ్ళిపోమంటే వెళ్ళిపోయాడు. అప్పుడు అన్నాడు, నేను ఏ యెహోవా సన్నిధిలో నుంచి నేను వెళ్తున్నాను. కానీ నీ వ్యక్తిగత జీవితం, మన వ్యక్తిగత జీవితం ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం? కనుక అలాగే మరి దయచేసి గమనించండి. యోనా గ్రంథం యోనా గ్రంథం ఒకటో ఒకటో వాక్యంలో ఏంటంటే యోనా గారు దేవుని సన్నిధి పారిపోతున్నాడు, దేవుని సన్నిధి పారిపోతున్నాడు. కనుక దేవుడు చెప్పినట్టు చేయలేదు, పారిపోతున్నాడు. కనుక పారిపోయే పరిస్థితి రాకూడదు. దేవుని మన దేవుడు అంటున్నాడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడ వెళ్తావు, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తావు. కనుక దావీదు కూడా వచ్చాడు. అదే అంటే దావీదు కూడా అబ్షాలోము తరుగుతున్నాడు, సొంత కొడుకు తరుగుతున్నాడు. ఎక్కడి నుంచి ఎక్కడ పారిపోతున్నాడు, ఎక్కడి నుంచి ఎక్కడ పారిపోతున్నాడండి? చూసారా? మనం కూడా మన వ్యక్తిగత జీవితంలో మన వ్యక్తి జీవితం పారిపోతుంటే దేవుడు చెప్పిన మాట ఏమో ప్రభు మన లోబడం లోబడాలి. మరి దేవుడు అమ్మ హాగరు, నువ్వు వెనక్కి వెళ్ళు, నీ యజమాని లోబడి లోబడాలి అని చెప్పిందంటే ఆ యజమాని తరివేస్తుంది, తరివేస్తే పారిపోయింది. కానీ మన వ్యక్తిగత జీవితం ఎవరి చేత మనం తరబడకూడదు, ఎవరి చేత మనం తరబడకూడదు, ప్రభుకు దూరం అవ్వకూడదు. ఎంచేత తరబడ్డదంటే ఆమె ఒక భార్యకి భర్తకి ఇంకో భార్య అయిపోయింది. కనుక ఆమె ఇసిగిపోయి ఏం చేసింది, మొదటి మొదటి భార్య షారా ఏం ఆమె తిరగబడి పంపించేసింది. కానీ మన వ్యక్తిగత జీవితంలో మనం లోబడకుండా కాదు, ప్రభు దగ్గర లోబడ, అమ్మా నువ్వు లోబడేళ్ళు, వెనక్కి వెళ్ళు, లోబడి మనస్తత్వం కలగాలి, లోబడి మనస్తత్వం కలగాలి. అంచేత ఇది ఏం చేసిందంటే అబ్షాలోము లోబడలేదు, తండ్రి మాట లోబడకుండా తండ్రినే తరుగుతున్నాడండి, పారిపోతున్నాడు. అలా యోనా కూడా పారిపోతున్నాడు. పారిపోయాను పారిపోయాను మనం. అంచేత మీరు సాతాన్ని ఎదిరించి వాడు అప్పుడు మీ వద్ద నుండి పారిపోతున్నాడు. ఎదిరించారు, సాతాను ఎదిరించారు. మనం దేవుని దగ్గర నుంచి ప్రభు దగ్గర నుంచి వచ్చాం, లోకంలోకి వచ్చాం. లోకంలో సాతాను నేను తరుగుతుంటారు, తరుగుతాను, ఎక్కడ పోతా ఏంటి ఈ సంగతి అది పట్టుకుంటాడు సాతాను, తరుగుతుంటారు. వద్దు, సాతాను తరగకుండా ప్రభా నా వ్యక్తిగత జీవితం నీలో ఉంటున్నారు ప్రభా, నీ యందు ఉంటున్నారు ప్రభా అని మనకు తీర్మానం చేసుకోవాలి. కనుక అపవాదిని ఎదిరించి అప్పుడు వారి వద్ద నుండి తొలగిపోను. అపవాదిని ఎదిరించి వాడు నీ వద్ద నుండి పారిపోను, పారిపోను. మనం పారిపోకూడదండి, పారిపోతున్నాడు యజమాని లోపడకుండా పారిపోతున్నాడు. మనం దేవుని లోపడదాం, ప్రభువు లోపడదాం. పాపం చేస్తే నువ్వు పారిపోతావు, నువ్వు ఏం చేస్తావు? సాతాను తరివేస్తుంది. కనుక నువ్వు తరబడకూడదు, తరబడకూడదు, నిలబడదు, నిలబడ నిలబడాలి మనం క్రీస్తు బలంగా నిలబడి పడిపోకుండా జాగ్రత్త చూసుకోండి. నిలబడదాన్ని బట్టి పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోండి అని ఆ యొక్క మన అపోస్తలుడు పౌలుగా చెప్పాడు. జాగ్రత్త నిలబడు, నిలబడే ప్రయత్నం చేయి. నువ్వు దేవుని బిడ్డ, ప్రభు బిడ్డ, క్రీస్తు నిలబడు, ప్రభు నిలబడు, నువ్వు ఎక్కడ పారిపోవద్దు, దేవుని విడిచి పారిపోవద్దు. కష్టం వస్తుంది, బాధ వస్తుంది, సమస్య వస్తుంది, రోగాలు వస్తాయి, ప్రతి ఒక్క పాప శాపం నీకు ఎదురవుతుంటుంది. దాన్ని జయించు, జయించి తప్పక దేవుడు నిలబడు, తప్పక గొప్ప కార్యం నువ్వు చూడగలవు. క్రైస్తవ దేవుని బిడ్డ పారిపోయే పరిస్థితి నీకు రాకూడదు. మూడో ప్రశ్న ఏదనగా, మూడో ప్రశ్న ఏదనగా గేహజీ అనే వ్యక్తి ఉన్నాడు. అతను ఏం చేశాడంటే డబ్బుకు ఆశించి బాగా రథం వెనక పరిగెట్టాడు. డబ్బుకు ఆశించి నయమాన్ రథం వెనక పరిగెత్తి ఆ డబ్బు తెలుసుకుని అబద్ధాలు ఆడేశాడు గేహజీ. అదే మా యజమానికి నువ్వు తెచ్చిన డబ్బు కావాలి, డబ్బు మనం తీసుకురమ్మన్నారని ఆయన నయమాన్ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బు తీసుకుని తీసుకుని వచ్చాడు. తీసుకుని వచ్చేసి ఇంట్లో దాచేసాడు, మెట్ల దగ్గర మెట్ల కింద దాచాడు, అక్కడ ఇంటి లోపల దాచేసాడు. కానీ ఏం చేశాడంటే గురుగారు రావాల్సిన డబ్బు ఏం చేశాడంటే తన తను తను ఆశించాడు. ఆశించి ఆ డబ్బు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాడు. అప్పుడు అప్పుడు అంటారు గురు ఎలియా గారు, ఎలీషా గారు ఏమంటారు, గేహజీ గేహజీ ఎక్కడి నుండి వచ్చింది, ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడి నుంచి వచ్చావు అన్నాడు. ప్రశ్న వేశాడు. అయ్యా నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను అన్నాడు. నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడ ఉన్నాను. అబద్ధం ఆడాడు, అబద్ధం ఆడాడు, అబద్ధం ఆడాడు. ఏం జరిగిందంటే అది గేహజీ అంచేత నయమాను కలిగిన కుష్టు నీకును కలుగును గాక అన్నాడు ఎలీషా గారు. కానీ మన వ్యక్తిగత జీవితంలో మనం మన వ్యక్తిగత జీవితంలో దేవుడు కనిపించకుండా అంచేతే అంచేత అన్నాడు. ఏమనంటే దైవజనుడు, గేహజీ గేహజీ నీవు వెళ్ళినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? నా మనసు నీతో కూడా రాలేదు. దేవుని మనసు ఎల్లప్పుడూ మనకు కూడా ఉంటుందండి. మనం ఏ తప్పు చేస్తున్నప్పుడు కూడా దేవుడు దేవుడు మనల్ని వెంబడిస్తాడండి. నా బిడ్డ రక్షణ బిడ్డ మారుమనసు పొందాడు, ఇటు ప్రభులో ఉండాలని ఎల్లప్పుడూ నీకు చుట్టూ ఉంటారు, నీ వెనక ఉంటారు, నిన్ను వెంబడిస్తుంటారు. ఏదో అయిపోయింది అనుకోకు, మారుమనసు పొంది ప్రభు దగ్గర ఉన్నాను అనుకోకు. నీ వ్యక్తిగత జీవితంలో ప్రభా నా వ్యక్తిగత జీవితం నువ్వు నాకున్న కుడి దేవుడు ఆవరిస్తాడు. ఎప్పుడు దేవుడి మనసు మన మనసుతో ఉంటుందండి. దేవుడు హృదయం మన మనసుతో ఉంటుంది. దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు, ప్రభు మనతో ఉంటాడు. మనం ఏమనుకుంటాం, మనం దేవుడు చూస్తాడు అనుకుంటే అనుకుని మనం పాపం చేస్తూ ఉంటాం. కానీ బైబిల్ చదువుతుంది, కీర్తన భాగం తొంభై ఏడు కీర్తన ఏమంటారంటే, నీ రహస్య పాపం నా ముఖకాంతిలో కనబడుచున్నవి అని రాస్తుంది. కానీ నువ్వు రహస్య పాపం చేస్తే దేవుడికి విడబడతావు, మరి కొట్టబడతావు, మరి దూషించబడతావు, మరి హేళన చేయబడతావు, హేళన చేయబడతావు రకరకాల. అంచేత ఒకడు పాపం ఒడిలో పెట్టుకునే ఎడల కాళ్ళకుండానా కమలకుండానా జాగ్రత్త. పాపం నీ ఒడిలో పెట్టుకుని దాంట్లో పాప లేదో చెప్తున్నామో, పాపం నీ ఒడిలో ఉంది, జాగ్రత్త. మోసం చేయ, దేవుడు మోసం చేయదు, మనిషిని మోసం చేయదు, గృహస్థుని మోసం చేయదు, ఎవరిని మోసం చేయదు. నువ్వు మోసం చేస్తే దేవుని మనసు నీ చుట్టూ ఉంటుంది.
దేవుని మనసుకి చోటు ఇద్దాం. దేవుని మనసు అంచేతే దేవుని మనసు ఎల్లప్పుడూ ఆవరిస్తుంటుంది. అంచేతే చూడదు కనుక బైబిల్ సమ సామెతగా ముప్పై ఐదు పన్నెండు తమ దృష్టికి తామే నీతిమంతులు చెప్పుకున్నారు తరమగలరు, తమ మట్టుకు తామే నీతిమంతులు చెప్పుకున్న తరమగలరు. ఈ దినం చాలామంది క్రైస్తవులు మేము నీతిమంతము ప్రార్థన చేస్తున్నాం, నేను మా దేవుడు గొప్ప దేవుడు, మా దేవుడు నీతి, మేము నీతిమంతులు. క్రైస్తవుడా నువ్వు నీతిమంతులు చెప్పుకున్నావు, బయటికి వెళ్ళిన తర్వాత పాపం చేస్తున్నామో. ఎదురుకి నీ నీతిమంతులు చెప్పుకుంటూ లోలో పాపం చేస్తూ బహిరంగ దేవుని ఆరాధిస్తున్నాం, అంతరంగంగా దేవుడు పాపం చేస్తున్నాం. ఎవరికి తెలియకుండా పాపం చేస్తున్నాం, భార్య తెలియకుండా, భర్త తెలియకుండా, మరి పిల్ల పిల్లలు కూడా తల్లిదండ్రులు తెలియకుండా రకరకాల పాపాలతో ఉన్న ఇది ఈ దినాల్లో పిల్లలైతే మన ఇంట్లో ఉండి చాటింగ్ చేసుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు లేనప్పుడు, భర్త లేనప్పుడు భార్య ఏం చేస్తే ఇరిగిపోయిన చుట్టుపక్కల ఇంటికి అసుకేస్తూ దేవుని ప్రార్థన చేయదు, ఏం చేయదు భార్య. భర్త అయితే భార్య తెలియకుండా ఉద్యోగానికి వెళ్తూ ఏదో పని పట్లకి వెళ్తూ రకరకాల పాపాలు చేస్తూ ఏమి కలిగినట్టు ఏమైనా ఇంట్లో వచ్చేస్తారు. కానీ వ్యక్తిగత జీవితం క్రైస్తవులు చెప్పుకుంటూ, ప్రభు చెప్పుకుంటూ, యేసు చెప్పుకుంటూ నీ వ్యక్తిగత జీవితంలో దేవుని దేవుని దూరం అయిపోతున్నావు. ఒకప్పుడు పాపం చేసినా వదిలిపెట్టేసావు, నువ్వు మారుమనసు పొందావు, బాప్తిసం పొందావు, దేవుడు అన్నావు. కానీ మళ్ళీ వ్యక్తిగత రహస్య పాపం చేయొద్దు. నువ్వు రహస్య పాపం చేస్తే ఒక రోజున ఎవడా పడతావు, అగ్నిలో పడతావు, మార్చబడతామో. కనుక దేవుని నాకు నిండైన విశ్వాసంగా కంప్లీట్గా అంటే లోబడి ప్రజలకు నిజమైతే అనేక జనాలు గద్దిస్తాడు. లోబడు అతిక్రమం దాచిపెట్టేవాడు వృద్ధుడు, దాన్ని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు. కనుక మన పాపాలు ఒప్పుకుని విడిచిపెట్టి దేవుని నిండైన విశ్వాసం ఉందాం. మరి కనుక జీవం గల దేవుని ప్రశ్న, మూడు రకాల ప్రశ్నలు, మూడు రకాల ప్రశ్నలు. ఆదామా నువ్వు ఎక్కడున్నావు? రెండు రెండు ప్రశ్న, ఆదామా ఎక్కడున్నా ఫస్ట్ ప్రశ్న. రెండో ప్రశ్న, రెండు దూత ప్రశ్న. మొదటి మొట్టమొదటి దేవుని ప్రశ్న, రెండోది దూత ప్రశ్న, మూడోది దైవజన ప్రశ్న, దైవజన ప్రశ్న. కానీ కొద్ది మాట దేవుడు దీవించుగాక. అతిక్రమం దాచిపెట్టకుండా వర్ధిల్లు కనుక వ్యక్తిగత పాపాలు ఒప్పుకుని ప్రభు దగ్గర ఇది మాట దేవుడు దీవించుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడ ఘనమైన దేవా, నీ ఘన స్తుతి వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో తండ్రి, మన దేవుని దగ్గర వచ్చిన వాళ్ళు పడిపోకుండా ప్రభువులో ఉన్నారు ఉండే నిజమైన క్రైస్తవులు, నిజ క్రైస్తవులు మేము జీవించే భాగ్యం తెచ్చేయండి. ఏ రక ప్రశ్న మాకు ఎదురైనప్పటికీ కూడా ప్రభువులో ఉండే భాగ్యం మాకు దయచేయండి. ఈ మాట్లాడిన ప్రతి బిడ్డను దర్శించండి. చేస్తున్నామని ప్రార్థన సమర్పణ చేసుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఇట్లు మీ సోదరుడు బిషప్ జి సుందరరావు, పేరాజుపేట, కాకినాడ, కాకినాడ.
Subscribe, like, subscribe,
like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి.
షేర్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్ప దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించుగాక. ఆమేన్. మూడు రకాల ప్రశ్నల గురించి చెప్పి ఆలకించారు. మీరు ఆశ పొందాలని ప్రేమపూర్వకంగా మీ దగ్గర సెలవు తీసుకున్నాను. మీ సోదరుడు.